జోహార్ విఎం రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు. సీనియర్ కాంగ్రెస్ నాయకులు నరహ నరహరిశెట్టి నరసింహరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా పిలుస్తున్నాం.
ఇటు పక్కన, ఇటు పక్కన అన్న అన్న
ఆళ్ల రామారావు గారు కాపు సంఘం నాయకులు, ఆయన కూడా.
అటు వెళ్ళన్నా రామారావు, అటన్నా అటన్నా రామారావు
హరిశంకర బోస్ గారండి, ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్న బయలుదేరుతున్నా అన్న.
తిరుమలరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి కాపు సంఘం నాయకులు గారు. అట్లాగే మొట్టమొదటిగా మనం రంగా గారి ఆశయ సాధన కోసం, రంగా గారి ఆశయాల కోసం, రంగా గారికి ముఖ్యంగా మనం జిల్లా పేరు కానివ్వండి, కొన్ని పథకాలకి రంగా గారి పేరు పెట్టాలని, లేదంటే ఔటర్ రింగ్ రోడ్డు గురించి కానీ అలాంటి కొన్ని ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలనే ఉద్దేశం మీద ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మొట్టమొదటిగా
స్టేజ్ ముందున్న అందరికీ కూడా, స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, అలాగే స్టేజ్ ముందున్న అందరికీ కూడా, రంగా గారి అభిమానులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పెట్టింది అందరికీ తెలిసిందే, మనం ఇప్పుడు అడిగేది కాదు, ఎప్పటి నుంచో దాదాపుగా కృష్ణా జిల్లాకి లేదంటే ఎన్టీఆర్ జిల్లాకి ఇది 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 పెట్టమన్నాం, ఇది ఎలాగో పెట్టేశారు కాబట్టి ఇది అడిగితే బాగోదని మనం కృష్ణా జిల్లాని అడుగుతున్నాం. కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని, అలాగే మన అడపా ప్రతాప్ చంద్ చెప్పినట్టు ఔటర్ రింగ్ కన్నా ఔటర్ రింగ్ కన్నా రంగా గారి పేరు పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ, మిగతా వాళ్ళందరూ మాట్లాడాలి కాబట్టి వాళ్ళందరూ మాట్లాడిన తర్వాత మళ్ళీ ఏదైనా ఉంటే కనుక మాట్లాడతాం. నమస్కారం.
వంగవీటి మోహన్ రంగా గారి ఆత్మీయ సదస్సుకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ రోజున ముఖ్యంగా మనం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటానికి Vangaveeti Mohan Ranga social social organisation Adapa Pratap Chand గారి ఆధ్వర్యంలో మరి మన వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల కోసం, ఆయన ఆశయ సాధన కోసం ఎన్నో రకాలుగా వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు కావండి, ఆయన్ని అన్ని కులాల్లో అభిమానించే ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆశయ సాధన కోసం ఎంతో కష్టపడతా ఉన్నారు. అట్లాగే మనం కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుకోవడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అట్లాగే మొట్టమొదటిగా ముళ్ళపూడి నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా వంగవీటి మోహన్ రంగా గారికి పూలదండ సమర్పించి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి రంగా. ఈ రోజున ఈ అమరావతి పోరాటాల పురిటి గడ్డలో అమరుడైనటువంటి వంగవీటి మోహన రంగా గారి ఆత్మీయ సమ్మేళనం నా చిన్ననాటి మిత్రుడు అడప ప్రతాప్ చంద్ కార్యక్రమాన్ని పెట్టడం, ఈ కార్యక్రమానికి మన అందరినీ ఈ వేదిక మీదకి పిలవటం వారికి అభినందన తెలియజేస్తున్నాం. నేను చిన్నప్పటి నుంచి ఎయిత్ క్లాసులోనే వంగవీటి మోహన రంగా గారిని డే స్కూల్లో పిలిచి ఆయన చేతుల మీదుగా యునైటెడ్ ఇండిపెండెన్స్ అనే స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ జెండా లేపి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గుండెల్లో పెట్టుకున్నటువంటి ఒక వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. కాలాలు మారినా, మనుషులు మారినా అభిమానం మారదనేది ఒకే ఒక నిదర్శనం రంగా గారు. ఈ రోజు ఏ ప్రభుత్వం నిలబడాలన్నా ఒకే ఒక నామస్మరణం వంగవీటి మోహన రంగా గారు. ఏ వ్యక్తి గెలవాలన్నా, ఏ పార్టీ గెలవాలన్నా ఒకే ఒక్క నామస్మరణం వంగవీటి మోహన రంగా. ఆ నామాన్ని జపిస్తూనే ఈ రోజున ప్రభుత్వాలు నిలబడుతున్నాయనేది మాత్రం వాస్తవం. కానీ ఆ పార్టీని గెలిచినటువంటి అయిపోయిన తర్వాత ఆ రంగా గారి పేరుని, ఆ వ్యక్తుల్ని మర్చిపోవడం అనేది సమంజసం కాదనేది నా అభిప్రాయం. దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ఉప ముఖ్యమంత్రి గారు ఈ రోజున ప్రభుత్వాలకి ధీటుగా నిలబడినటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు, వారికి అలాగే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి మా విన్నపం, మా ఆరాధ్య దైవం ఈ ప్రభుత్వాలు నిలబడటానికి ఓటు బ్యాంకుగా నిలబడినటువంటి వంగవీటి మోహన రంగా గారి పేరు పథకాలకి అలాగే జిల్లాలకి పెట్టాలన్నటువంటి మా డిమాండ్ని మీరు స్వీకరించి, అలాగే మా వంగవీటి మోహన రంగా గారి వారసుడైనటువంటి రాధాబాబు గారికి నాలుగు కోట్ల మంది జనాలు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో దాదాపు డెబ్బై ఎనభై పర్సెంట్ అతని వెనకాల ఉన్నటువంటి ఈ రోజున మొన్న మీరు అంతా చూసుంటారు, ఈ రాష్ట్రం మొత్తం కూడా మా రాధాబాబు తిరిగి ఓటు బ్యాంకుని కొట్టేసి ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టినటువంటి మొనగాడు, మగాడు, ఒక ధైర్యశాలి, ఏమీ ఆశించినటువంటి నిస్వార్థపరుడు. అటువంటి వ్యక్తికి ఎమ్మెల్సీ ఇచ్చి అసెంబ్లీలో ఒక మంచి స్థానాన్ని ఇవ్వాలన్నటువంటి మా ఆశ ఆశ ఆకాంక్ష. దయచేసి పెద్దలందరూ కూడా ఒకసారి చంద్రబాబు గారిని, పవన్
నమస్కారం అండి. ఇక్కడికి చేసినటువంటి మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి హృదయపూర్వక ధన్యవాదాలు. వేదికను అలంకరించిన పెద్దలు, అన్నగారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా సోదరులు నాగేశ్వరరావుకి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల వారికి పెన్నిధి, దళిత గుండెల ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగా గారి పేరు ఈ జిల్లాకి పెట్టాలి. కృష్ణా జిల్లాకి విఎంఆర్ కృష్ణా జిల్లాగా పెట్టాలని చెప్పి గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో కానీ అనేక సందర్భాల్లో తెలియజేయడం జరిగింది. ఇవాళ పార్టీలకు అతీతంగా అందరం కలిసి వంగవీటి మోహన్ రంగా గారి పేరు ఈ కృష్ణా జిల్లాకి పెట్టి, అలాగే కొన్ని పథకాలకు కానీ ఔటర్ రింగ్ రోడ్డుకి కానీ రంగా గారి పేరు పెట్టాలని చెప్పి ఈ మీడియా ద్వారాగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ పెద్ద నాయకులకు కూడా తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా రంగా గారు పేదల కోసం పోరాటం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉంటే భారతదేశంలో అది వంగవీటి మోహన్ రంగా గారు. రైతులు, దళితులకి ఇళ్ల పట్టాల కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తన ప్రాణాలు అర్పించి ఈ రోజున భారతదేశంలోనే ఒక గొప్ప నాయకుడు ఉన్నాడంటే అది వంగవీటి మోహన్ రంగా గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. జాతీయ పార్టీలు అవ్వచ్చు, ప్రాంతీయ పార్టీలు అవ్వచ్చు, ఏ పార్టీ నాయకుడు వచ్చినా ముందు చెప్పే పేరు వంగవీటి మోహన్ రంగా గారి. వాళ్ళు అధికారంలో రాగానే రంగా గారి పేరు పెడదామా లేకపోతే ఆయన పథకాల పేరు పెడదామా అన్న ఆలోచనలో కూడా రావట్లేదు. దయచేసి నాయకులందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, అన్ని పార్టీల వారు కూడా సపోర్ట్ చేసి రంగా గారి పేరు ఈ జిల్లాకి పెట్టి మా అందరితో పాటు మీరు కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు కూడా కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం కల్పించిన మా సోదరుడు అడపా శేషు గారికి, చందు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరులకు, మీడియా సభ్యులకు అందరికీ నా వందనములు. శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు అంటే ప్రజల ప్రజల నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు ఆయన. ఆ నాయకుడికి చాలా కాలం తర్వాత మళ్ళీ ఈ రకంగా ఒక మీటింగ్ అంటే ఏర్పాటు చేసి ఆయన స్మరించుకోవడం చాలా అభినందనీయం. దానికి ఈ సందర్భంగా ప్రతాప్ గారిని అభినందిస్తున్నాను. అలాగే రంగా గారి తనయుడైన రాధా గారు కూడా ప్రజల్లో అంకిత భావంతో చాలా సేవా కార్యక్రమాలు చేసి వారు ముందు ముందుకు సాగుతున్న తరుణంలో వారికి ప్రస్తుత ప్రభుత్వము ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ కూడా చేయవలసిందిగా అలా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అలాగే రంగా గారి పేరు మీద రాజధాని ప్రాంతంలో ఒక స్మృతివనం ఏర్పాటు చేస్తే అది కూడా అందరూ హర్షిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ ఈ విధంగా ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఈ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.